రఘు, ప్రసాద్, లక్ష్మణ్, కిషోర్ పదవ తరగతిలో స్నేహితులు. వీళ్లు వేరువేరు ప్రాంతాల్లో పుట్టారు. కానీ వీరిని చదువు కలిపింది. ఆ రోజుల్లో ఫోన్లు లేవు. కానీ ఎందుకో ఇక మనం కలుసుకోమేమో అనుకున్నాడు రఘు. అందుకే పదవ తరగతి పరీక్షలు కాగానే తమ స్కూలుకు దగ్గరలో ఉన్న ఒక హోటల్లో భోజనానికి వెళ్లారు. వారిలో రఘు కాస్త ధనవంతుడు. అతనే మనం చివరిసారిగా ఒకసారి కలిసి భోజనం చేద్దాం రా అంటూ అందరినీ తీసుకెళ్లాడు. ఆ నలుగురు కూడా ఆ ఏరియాలో పేరున్న రామ్ విలాస్ హోటల్కు వెళ్లారు. ఆ నలుగురు సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేశారు. అయితే లక్ష్మణ్ ఒక మాట అన్నాడు. అరే, మనం వేరువేరు ప్రాంతాల్లో పుట్టాం, ఇక్కడ కలుసుకున్నాం, చదువు మనల్ని కలిపింది. మన నలుగురి కుటుంబాల పరిస్థితులు వేరు, మళ్ళీ మనం కలుసుకుంటామో లేదో తెలియదు అన్నాడు. ఆ మాట వినేసరికి రఘు మొహం చిన్నబోయింది. కిషోర్ కూడా ఇది నిజమే కదా అన్నాడు. మరోవైపు ప్రసాద్ తాను ముంబై వెళ్తున్నానన్నాడు. మా నాన్నకు బదిలీ అయింది, నిజంగానే కలవకపోవచ్చేమో అన్నాడు. దీంతో కిషోర్ ఒక ఐడియా చెప్పాడు. సరిగ్గా మనం యాభై ఏళ్ల తర్వాత ఇదే హోటల్లో ఇదే సమయానికి కలుసుకుందాం అని ఓ డేట్ రాసుకుని నలుగురు నాలుగు చిన్న పేపర్స్ లో యాభై ఏళ్ల తర్వాత కలుసుకునే తేదీ సమయాన్ని రాసుకున్నారు. ఆ తరువాత ఆ నలుగురు ఒకరినొకరు కౌగిలించుకొని యాభై ఏళ్ల తర్వాత ఎలా కలుసుకుంటామో ఎలా ఉంటామో తెలియదంటూ ఎమోషనల్ అయిపోయారు. రఘు అయితే చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. ఇదంతా చూస్తున్న పన్నెండేళ్ల కుర్రాడు వారి టేబుల్ క్లీన్ చేయడానికి వచ్చాడు. మిమ్మల్ని చూస్తుంటే నేను కూడా చదువుకుంటే బాగుండేదనిపిస్తుందన్నా, మీరు నిజంగా వస్తే ఇదే రోజు యాభై ఏళ్ల తర్వాత నేను మీకోసం భోజనం సర్వ్ చేస్తాను, మిమ్మల్ని నేను కూడా కలుస్తాను అన్నాడు శ్రీను అనే కుర్రాడు. లక్ష్మణ్ మాత్రం నువ్వు మమ్మల్ని కలువు, కానీ యాభై ఏళ్ల తర్వాత ఈ హోటల్ కన్నా మంచి హోటల్కు నువ్వు యజమాని కావాలి, ఇలా తుడిచే స్థానంలో ఉండొద్దు అన్నాడు. తప్పకుండా అన్నా, నేను కూడా కష్టపడి పనిచేస్తాను, గొప్పవాడినయ్యాక మీ అందరినీ కలుస్తానన్నాడు. అందరూ సరే అని నవ్వుతూ వెళ్లిపోయారు. శ్రీను మాత్రం వారినే చూస్తూ ఉన్నాడు. సరిగ్గా యాభై ఏళ్లు గడిచాయి. నలుగురు స్నేహితులు కలుసుకునే సమయం రానే వచ్చేసింది. ఉదయం పది గంటలకే రఘు పెద్ద కారులో ఆ హోటల్ ముందు దిగాడు. కానీ హోటల్ మాత్రమే కాదు, బిల్డింగ్ రూపురేఖలే మారిపోయాయి. రద్దీ పెరిగింది, గుర్తుపట్టలేనంతగా వీధి మారిపోయింది. ఒకప్పుడు చిన్న గల్లీ రోడ్డు కాస్త బిజీగా మారిపోయింది. అయినా సరే రఘు మాత్రం అక్కడ హోటల్ ఉండడంతో సంతోషించాడు. కానీ తాము చిన్నప్పుడు తిన్న రామ్ విలాస్ మాత్రం కాదు. మెల్లిగా నడుచుకుంటూ లోనికి వెళ్ళాడు. ఎదురుగా ఓ వ్యక్తి నవ్వుతూ ఎదురొచ్చాడు. సార్, మీరు మీ ఫ్రెండ్స్ కోసం వచ్చారు కదా అన్నాడు. అవును, మీకెలా తెలుసన్నాడు. సార్, నేను శ్రీను, అప్పుడు మీ టేబుల్స్ తుడిచాను, ఇప్పుడు ఇదే హోటల్ కి ఓనర్ అయ్యాను. అంతేకాదు మరో నాలుగు హోటల్స్ కూడా ఉన్నాయి. ఈ రోజు కోసం మీకంటే ఎక్కువగా నేను కూడా ఎదురు చూస్తున్నానన్నాడు. రఘు వెంటనే శ్రీనుని కౌగిలించుకున్నాడు. స్నేహితుడిలా గుర్తుంచుకోవడమే కాదు, జీవితంలో ఎదిగినందుకు కూడా సంతోషించాడు రఘు. ఇక ఆ తర్వాత వెంటనే కిషోర్ గారు, మీరు వస్తారని ఈ టేబుల్ ని ఈ రోజంతా ఖాళీగా ఉంచమని నాకు చెప్పారు సార్. ఆ కార్నర్ లో ఉన్న టేబుల్ ని బుక్ చేసేశారు, అక్కడ కూర్చోమని చెప్పాడు శ్రీను. ఈ రఘు తండ్రి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే పెద్ద ఫ్యాక్టరీ పెట్టాడు, కోటీశ్వరుడయ్యాడు. ఇక అక్కడ కూర్చున్న కాసేపటికే లక్ష్మణ్ వచ్చాడు.
రఘు అనుకుంటూ వేగంగా నడుస్తూ వచ్చి స్నేహితుడిని కౌగిలించుకున్నాడు. నువ్వు వచ్చినందుకు సంతోషం రా అన్నాడు. తాను సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యానని చెప్పాడు లక్ష్మణ్. మరి కాసేపటికి ప్రసాద్ వచ్చాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రఘు కూడా బాగానే సంపాదించాడు. ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. వారి చూపులన్నీ రోడ్డు వైపే ఉన్నాయి. ఎందుకంటే కిషోర్ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నారు. అయితే అక్కడున్న లక్ష్మణ్ అందుకున్నాడు. టేబుల్ బుక్ చేసిందే వాడు, తప్పకుండా వచ్చేస్తాడులే, కాస్త లేట్ అవుతుందేమో అని అంటూ ఉండగానే వారికి బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేయించాడు హోటల్ యజమాని శ్రీను. కిషోర్ గారు స్వయంగా నా దగ్గరకు వచ్చి మీకు ఈ టేబుల్ బుక్ చేశారు, అది కూడా నెల ముందే, మీరు కంగారు పడకుండా తినమని చెప్పాడు శ్రీను. సరేనని ముగ్గురు మాట్లాడుకుంటూ నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అలా టాపిక్ అంతా కుటుంబాల వైపు వెళ్ళింది. చిన్ననాటి చిలిపి పనులు గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉన్నారు. అలా అలా చాలా సమయం గడిచింది. అయినా సరే కిషోర్ రాలేదు. ఇక అప్పటికే లంచ్ టైం కూడా అయింది. ముగ్గురు నవ్వుకుంటూ ఉండగానే ఈ లోపు మంచి భోజనం పంపించాడు శ్రీను. అది కూడా పది వెరైటీలతో. రఘుకు నచ్చిన పలావుతో పాటు ప్రసాద్కు ఇష్టమైన చేపల పులుసు, లక్ష్మణకు గోంగూరతో పాటు మటన్ ఫ్రై కూడా. మాకు నచ్చిన వంటకాలన్నీ నీకెలా తెలిసిన శ్రీను వైపు చూశారు. నాకు నెల ముందే ఈ రోజు కోసం ఎవరికి ఏ వంటకాలు కావాలో గుర్తు తెచ్చుకొని మరీ చేయించారు కిషోర్ గారు. అంతేకాదు కిషోర్ గారి కోసం కూడా చేయమన్నారు పప్పు, కాకరకాయ ఫ్రై. ఇవన్నీ ముందుగానే చేసి ఇంకా రాకపోవడం ఏంటని రఘు అన్నాడు. ఏదైనా అర్జెంట్ పని ఉందేమో వస్తాడులే అని లక్ష్మణ్ భోజనం చేద్దామన్నాడు. ముగ్గురు సరదాగా భోజనాలు చేశారు. మాటల్లో పడ్డారు. అలా అలా సమయం నాలుగైపోయింది. అయినా సరే కిషోర్ రాలేదు. మరోవైపు శ్రీను వారికి కాఫీ సర్వ్ చేసేశాడు. అయినా సరే వారికి మనస్సు మనస్సులా లేదు. అందరూ కాస్తంత మౌనంగా ఉన్నారు. ఇక ముగ్గురు కూడా కిషోర్ గురించి మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. ఏమైనా వాడు గట్టివాడు, ఆరడుగుల ఆజానుబాహుడు, చదువులో కూడా టాపర్, ముందు చూపు కూడా కలవాడు, అందుకే మనం వస్తున్నామని ముందే అరేంజ్ చేసేశాడు. కానీ ఇంకా రాకపోవడం ఏంటి? ఇవే సందేహాలు. కాఫీ తాగేశారు. తమ స్నేహితుడు రాలేడేమో అని ముగ్గురు దీనంగా మారిపోయారు. ఆ టేబుల్ మీద నుంచి అలా హోటల్లో నడుచుకుంటూ బయటకు రాగా పరుగున ఓ వ్యక్తి వచ్చి కారు దిగాడు. ఆయాసపడుతూ వచ్చిన ఆ యువకుడు, అంకుల్ మీరు కిషోర్ గారి కోసం వెయిట్ చేస్తున్నారు కదా అన్నాడు. అవునన్నాడు రఘు. వెంటనే ముగ్గురి కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నాడు ఆ వ్యక్తి. వారికేమీ అర్థం కాలేదు. సార్, నా పేరు దుర్గా కిషోర్, నేను కిషోర్ గారి అబ్బాయిని. నాన్న నెల క్రితమే చనిపోయాడు. నాన్నకి క్యాన్సర్ సోకింది. మీ గురించి ఎంతగానో చెప్పేవాడు అని బాధగా చెప్పాడు దుర్గా కిషోర్. మీరు ఈ రోజు కలుసుకుంటారని నాన్న నాకు చిన్నప్పటి నుంచి చెబుతూ ఉన్నారు. మిమ్మల్ని కలుసుకోవాలని మరో నెల రోజులు తనను బ్రతికించాలని ఆ దేవుడికి ప్రార్థనలు కూడా చేశాడు. కానీ నాన్న చనిపోయారు. ముందే చెబితే మీకు సంతోషం ఉండదు. యాభై ఏళ్ల తర్వాత కలుసుకున్నందుకు మీ సంతోషాన్ని నాన్న మరణం కన్నీళ్లు పెట్టిస్తుందని చెప్పాడు. అందుకే వాళ్ళు హాయిగా తనివి తీరా మాట్లాడుకుని వెళ్లిపోయే ముందే కలవమని చెప్పి ఓ లేఖని వారి చేతిలో పెట్టాడు దుర్గా కిషోర్. ఆ లేఖను చదివిన ముగ్గురు కన్నీళ్లు పెట్టుకున్నారు. దుర్గను దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. ప్రాణ స్నేహితులమైన యాభై ఏళ్లు దూరంగా ఉండి తప్పు చేశాం, ఇక నుంచి వీలైతే ప్రతిసారి కలుసుకుంటాం. కానీ మా కిషోర్ గాడి స్థానంలో నువ్వే మాకు ఫ్రెండ్, మాతో కలుస్తావా అన్నాడు రఘు. తప్పకుండా అంకుల్ అన్నాడు దుర్గా. అవును, ఏం చేస్తున్నావో చెప్పలేదు అన్నాడు లక్ష్మణ్. నేను ఈ జిల్లా కలెక్టర్ని అంకుల్ అని గర్వంగా చెప్పాడు.
ఆ మాటతో ముగ్గురి మొహంలో నవ్వు. మా కిషోర్ గాడు టెన్త్ లో టాప్, కొడుకును కూడా బాగా చదివించి ప్రయోజకుడిని చేశాడని ముగ్గురు కన్నీళ్లను తుడుచుకుంటూ నవ్వారు. ఇక ఆ తర్వాత దుర్గా సైగ చేయగానే హోటల్ యజమాని శ్రీను వెంటనే వారికి మామిడి పళ్ల బుట్టలను చేతికిచ్చాడు. నాన్న మీకివ్వమని చెప్పాడని దుర్గా ఆప్యాయంగా వారికిచ్చాడు. ఇక నుంచి ఎప్పుడు వీలైతే అప్పుడు కలుద్దామని చెప్పి శ్రీనుకు షేక్ హ్యాండ్ ఇచ్చి ముగ్గురు స్నేహితులు వెళ్లిపోయారు. వారినే చూస్తూ దుర్గా కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాన్న కూడా ఉండి ఉంటే బాగుండేదనుకుని కన్నీళ్లు తుడుచుకున్నాడు. వెనుక నుంచి ఓ చేయి భుజాన్ని ఆప్యాయంగా తట్టింది. తిరిగి చూస్తే హోటల్ యజమాని సీను. నేను వారి స్నేహానికి సాక్షిని, వారి ఒక్క మాట నన్ను ఈ స్థాయికి చేర్చింది. ఇక నుంచి నువ్వు కూడా వారి స్నేహంలో భాగం అన్నాడు. కాదు, ఇక నుంచి మీరు కూడా అంటూ దుర్గా కిషోర్ శ్రీనుని కౌగిలించుకున్నాడు. ఇద్దరూ కాఫీ తాగుతూ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అలా రాత్రి ఏడు గంటలైంది. ఆ తర్వాత దుర్గా కిషోర్ కూడా వెళ్లిపోయాడు. శ్రీను మాత్రం ఆ స్నేహితులు కూర్చున్న టేబుల్ దగ్గర కూర్చొని గత జీవితాన్ని గుర్తుకు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.